మరో మూడు రోజుల పాటు హైదరాబాద్లో భారీ ఎత్తున వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రస్తుతం అయితే గత రెండు రోజులుగా చూసుకున్నట్టయితే చిన్నపాటి చిరుజల్లులు పడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం వల్ల నగర జీవనం అస్తవ్యస్తంగా మారింది. అయితే ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. మరో మూడు రోజుల పాటు ఇదే విధంగా వాతావరణం ఉంటుంది. దానికి తోడు ఎక్కడికక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అది అదేవిధంగా కొన్ని చోట్ల భారీ గాలులతో వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించిన నేపథ్యంలో జిహెచ్ఎంసీ పాటు జిహెచ్ఎంసీతో పాటు హైడ్రా కూడా అలా అప్రమత్తమైంది. దీంతో పాటు మిగతా విభాగాలు కూడా ఎక్కడికక్కడ తగిన చర్యలు తీసుకుంటూ సిబ్బందిని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఎమర్జెన్సీ టీంలు ఏర్పాటు చేయడంలో జిహెచ్ఎంసీ నుంచి బాధ్యత హైడ్రాకి ఏదైతే పోయిందో ఆ హైడ్రా ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే వాతావరణ శాఖ చేసిన సూచనల ప్రకారం, హెచ్చరికల ప్రకారం ఎక్కడికక్కడ మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల మంది సిబ్బందితో ఎమర్జెన్సీ టీంలు ఏర్పాటు చేసింది. ప్రతి మూడు గంటలకు ఒకసారి నగరంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి వాడు ఆ ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉందని ఆ విషయాలను ఆరాధిస్తూ అక్కడికి ఆ బృందాలను, సహాయక బృందాలను, ఎమర్జెన్సీ టీంలను పంపిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది. ఇదే విధంగా హైడ్రా తీసుకున్న చర్యల వల్ల గతంలో చూసుకున్నట్టయితే హైదరాబాద్లో జిహెచ్ఎంసీతో పాటు ట్రాఫిక్, రెవెన్యూ, ట్రాన్స్కో ఇతర విభాగాలన్నీ కలిసి ఈ ఎమర్జెన్సీ ఏదైతే వర్షాలు వచ్చినప్పుడు హైదరాబాద్లో పరిస్థితిని చక్కదిద్దే పరిస్థితి ఉండేది. ప్రస్తుతం హైడ్రా కూడా రంగప్రవేశం చేయడంతో పాటు ఎమర్జెన్సీ టీములు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడంతో పాటు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ టీముల ద్వారా ఎలాంటి చర్యలు తీసుకున్న అంశాలను కూడా ఎప్పటికప్పుడు రిహార్సల్ చేస్తూ ఇంతకు ముందే ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇప్పించారు సిబ్బందికి. ఆ సిబ్బంది అంతా ప్రస్తుతం ఫీల్డ్లో తిరుగుతున్నారు. నాలుగు వేల ఎనిమిది వందల మంది మూడు షిఫ్ట్లో నిరంతరాయంగా ఇరవై నాలుగు గంటల పాటు ఎక్కడ ఎలాంటి అవాంతర విధమైనా సరే రంగంలోకి దిగే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ హైడ్రా అయితే ఎప్పటికప్పుడు సిబ్బందిని అప్రమత్తం చేయడంతో పాటు ప్రతి మూడు గంటలకు ఒకసారి వాతావరణ శాఖ నుంచి సూచనలు తెప్పించుకుంటుంది, వాతావరణ హెచ్చరికలు తెప్పించుకుంటుంది. పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎక్కడ ఎమర్జెన్సీ అవసరం అనే విషయాలను ఆరాధిస్తూ అక్కడికి సిబ్బందిని పంపిస్తూ తగిన చర్యలు తీసుకుంటూ వస్తుంది. దీనికి తోడు ప్రత్యేకంగా వాటర్ సంపులను కూడా జిహెచ్ఎంసీ ఏర్పాటు చేయడంతో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో నీరు నిలిచిపోతుందో ఆ ప్రాంతాల్లో నాలుగు లక్షల నుంచి పది లక్షల కెపాసిటీ గల నీరుని తీసుకొచ్చి నీరుని నిల్వ చేసుకునే సామర్థ్యం గల ట్యాంకులను ఏర్పాటు చేసింది. ప్రస్తుతం తీసుకున్న చర్యలు ఈ సంవత్సరం గతంలో లాగా ఆ సిబ్బందులు ఉండకపోవచ్చు. హైదరాబాద్లో వర్షాకాలం పడితే వర్షం పడితే ఇబ్బందులు వస్తాయనే ఏదైతే పెద్ద ఎత్తున ప్రచారం జరిగిందో అది ఈ సంవత్సరం చెక్ పెట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ విధంగా మరి హైడ్రాతో పాటు జిహెచ్ఎంసీ ఇతర విభాగాలు చర్యలు తీసుకుంటాయా లేదా వేచి చూడాల్సిందే.